నమ్మకు నమ్మకు ఈ రేయిని అరె కమ్ముకు వచ్చిన ఈ మాయని. నమ్మకు నమ్మకు ఈ రేయిని అరె కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని అరె కమ్ముకు వచ్చిన ఈ మాయని. వెన్నెలలోనే మసకలలోనే మసలుదు లోకం అనుకోకు. రవి కిరణం కనపడితే తెలియను తేడాలన్నీ నమ్మకు నమ్మకు ఆహా నమ్మకు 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 ఈ రేయిని అరె కమ్ముకు వచ్చిన ఈ మాయని. ఈ పాట మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.